పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణంలో శ్రీ భవానీ దీక్ష నిర్వహిస్తూ ప్రతి పౌర్ణమికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం గత చిన్నప్పటి నుండి నివసిస్తున్న 12వ డివిజన్లో ఉన్న పేదలు వృద్ధులకు కూడా వచ్చే నెల నుండి అన్నప్రసాదాన్ని అందిస్తామని తెలియజేస్తున్నాము. అలాగే ఆరోగ్యం బాగాలేక ఇబ్బంది పడుతున్న వారికి మా సేవా సమితి ద్వారా సహాయం చేయగలమని తెలిపారు. డివిజన్లో ఉన్న పెద్దలకు నాయకులకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న యువకులు నన్ను ఆదరించి నేను చేస్తున్నానని గురు భవానీ స్వామి ఈ సందర్భంగా మాట్లాడుతూ,
భవానీ దీక్ష యజ్ఞ సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రతి పౌర్ణమికి అన్నదాన కార్యక్రమం మరి పేదలకు, నిరుపేదలకు, వృద్ధులకు మా శక్తి కొలది అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేస్తున్నాము. మరి ఇలాంటి కార్యక్రమం చేయడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము. మరి ఎలా జరుగుతుందో, మరి మనం చేయగలుగుతామా లేదా, మరి సేవకు సహకరిస్తారా లేదా అనే కొంచెం చిన్న అనుమానంతో మేము ప్రారంభించడం జరిగింది. అలాంటిది మా భవానీ దీక్ష యజ్ఞ సేవా సమితి సభ్యులు మరి అమ్మోరు దీక్ష పరులు ప్రతి నెల మేము చేస్తున్న ఈ కార్యక్రమానికి మరి సహకరిస్తూ వాళ్ళు కూడా సమయానికి వచ్చి మరి సేవలో పాల్గొని మరి మేము సేవా సమితి సభ్యుల ముందుకు వెళ్ళడానికి సహకరిస్తున్నందుకు వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు తెలియజేస్తున్నాము. అలాగే మరి ప్రారంభమై ఈ నెలతో 13వ నెల మరి అన్న వితరణ కార్యక్రమం జరుగుతుంది. మేము ఎంతగానో ఆనందిస్తున్నాము. మరి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మరి ఈ ప్రాంతంలో ఉండే అనాథలుగా మరి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్న భక్తులకు ఒక దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయాలనే ఒక సంకల్పం చేసుకున్నాం. మరి అనివార్య కారణం వల్ల ఒక సంఘటన జరగడము, మరి మా భవానీ దీక్ష వాళ్ళందరూ కొంత కలత చెంది మరి ఆ ప్రోగ్రాన్ని మేము చేయలేకపోయినాము. మరి ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మరి వచ్చే నెల కానీ మరి అటు నెల కానీ దాన్ని తప్పకుండా మేము పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాము. అలాగే మన రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మరి ఇంకా చేయాలి. మరి ఇప్పుడు ఒక 60 మందికి అన్నదానం చేస్తాము. మరి అలాగే దీన్ని మా 12వ డివిజన్లో కూడా మరి మా డివిజన్లో కూడా చాలామంది వృద్ధులు మరి చేత కాకుండా ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్ళు అనేది ఈ మధ్యలో మాకు దృష్టికి రావడం జరిగింది. మరి వచ్చే నెల వరకు మరి ఎంతమంది అయితే పేదలు ఉన్నారో, మరి వృద్ధాప్యంలో ఉన్నారో, ఈ భోజనానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళను మా సేవా సమితి సభ్యులందరం కలిసి మరి వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేసి మరి వాళ్ళకు కూడా వచ్చే నెల నుండి మేము ఇవ్వడానికి ఈ నెల నుంచి దాన్ని ప్రణాళిక చేస్తున్నాము. మరి ఇంకా సభ్యులు పెరిగినా మేము ఇవ్వడానికి నెలలో పౌర్ణమికి ఇవ్వడానికి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసుకునే ప్రయత్నంలో ఉన్నాము. మరి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మా డివిజన్ సంబంధించిన కార్పొరేటర్స్ కానీ మరి పెద్దలు కానీ మరి ఎవరైతే సేవాభావంతో ఉన్నారో వాళ్ళందరూ మరి నాకు సహకరించాలని ఈ వీడియో ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఊరంతా చేయడము ఒక నిర్ణయం అయితే మనము చిన్నప్పటి నుంచి కూడా పుట్టి పెరిగి మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ దేవి దీక్షలు చేస్తూ మరి ముందుకు వెళ్తున్న తరుణంలో మరి నేను జీవిస్తున్న నా ప్రాంతంలో ఉన్న వాళ్ళకు కూడా తోచిన సాయం చేయాలనే సంకల్పంతో ఉన్నాను. అలాగే ఎవరైతే లేవలేని స్థితిలో ఉండి బయటికి వెళ్ళి కనీసం భోజనానికి సంబంధించిన బియ్యం కానీ ఏమైనా తెచ్చుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, అంటే 365 రోజులల్లా ఏ ఇబ్బందికి గురి అవుతున్నారని తెలిసినా కానీ వెంటనే మా బృందం పోయి మా సేవా సమితి సభ్యులం పోయి ఏదో రకమైన సహాయం చేసి వాళ్ళకు అండగా ఉండడానికి మరి ఈ నెల నుంచి మేము నిర్ణయం తీసుకోబోతున్నాము. దానికి బస్తీ పెద్దలందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాము. మాకు రాజకీయాలకు మాకు ఎలాంటి సంబంధం లేదు. రాజకీయ సంబంధం పెట్టుకోకుండానే స్వచ్ఛందంగా సేవ చేయాలనే బంధం భావంతో పోతున్నాం కాబట్టి మరి దీన్ని ఎవరు ఏ రాజకీయ రంగు మాకు పూయకుండా మరి రాజకీయము అందరి నాయకులతో మాకు సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుంటున్నాము. అందరితో కలిసి ఉంటాము, అందరినీ పిలుచుకుంటాము. మరి వాళ్ళని పిలిచిరు కదా మమ్మల్ని విలువలేదు, మరి నేను ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ అనేది పార్టీలకు మాకేం సంబంధం లేకుండా మాకు అలాంటి రంగు పూయకుండా మీరు కూడా మాకు సహకరించి ముందుకు తీసుకెళ్తారని మీకు కూడా ఆ దేవి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ మరి ఈ నెల అంటే సంవత్సరం పూర్తయింది 13వ నెల కాబట్టి, అంటే ఈ సంవత్సరానికి ఇది మొదటో నెల అవుతుంది కాబట్టి మరి మేము ఈ నిర్ణయం ఏదైతే అనుకున్నామో ఏదైతే సంకల్పం చేసుకుంటున్నామో మీ అందరికీ సహాయ సహకారాలు కోరుతూ మీ సహాయకారాలు ఉంటే మన డివిజన్లో కూడా కనీసం ఇంకా 50 మందికైనా మేము చేయడానికి మాకు అవకాశం ఆ దేవి కల్పిస్తే మీ సహకారం ఉంటే ముందుకు వెళ్దామని కోరుకుంటున్నాము. మరి ఒక అవకాశాన్ని అన్యదా భావించకుండా మాకు అందరూ సహకరించి మరి మా సేవకులు కూడా వాళ్ళు కూడా ఆర్థికంగా మరి రోజు రోజుకు కొంచెం అభివృద్ధి చెంది వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడి వాళ్ళ పిల్లల చదువులు కానీ ఆరోగ్యాలు కానీ వాళ్ళకు వాళ్ళుగా స్వతంత్రంగా ప్రతి సంవత్సరం ఒక ఎదుగుదల కనబడే విధంగా వాళ్ళను కూడా ఒక పద్ధతి ప్రకారం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళు బాగుంటేనే సేవ చేస్తారు, మరి సేవ చేస్తేనే మనకు ఒక మంచి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళను కూడా ఎప్పటికప్పుడు పిలుచుకొని వాళ్ళతో మాట్లాడి ఆర్థిక పరంగా కానీ మరి వాళ్ళు చేసే పనులలో కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండి నా వంతు కృషిగా నేను ఉన్నన్ని రోజులు నాకు దేవి ఆ శక్తి ఇచ్చిన రోజులు ఒక పెద్ద కుటుంబంలో వీళ్ళందరినీ కాపాడుకొని ముందుకు తీసుకెళ్తానని మరి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి గ్రూప్ సభ్యులందరూ ఈ యొక్క నా యొక్క విన్నపాన్ని మనం తెలియజేస్తున్న విషయాన్ని మీరు తెలుసుకొని మరి ఏదైనా మీరు ఆర్థికంగా డబ్బులు వేల వేలు డబ్బులు పంపమని ఏది ఏముండదు. మీరు తోచిన విధంగా ఆర్థిక సాయం కానీ ఏదైనా వస్తు రూపైనా కానీ సహాయం చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే మరి ఇంకా ముందు ముందు కూడా బ్రహ్మాండమైన కార్యక్రమం చేద్దామని తెలియజేస్తూ జై భవాని, జై భవాని, జై భవాని. అందరికీ అమ్మవారి ఆశీస్సులు తెలియజేస్తున్నాం. జై భవాని.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి రామస్వామి, పెగడ సతీష్, గూడెపు రమేష్, సదానందం భవానీ, వెంకటేష్ భవానీ, రవి భవానీ, రఘు భవానీ, రాంబాబు భవానీ, నరేష్ భవానీ తదితరులు పాల్గొన్నారు.